Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, లేట్ చేయకుండా ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన స్మాల్ రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ ఈ వీడియో వచ్చేసి వాష్రూమ్ కోసం తవ్విస్తున్న వ్లాగ్ అనమాట. అంటే మామూలుగా అయితే ఏమంటారు, జేసీ జేసీబీతో తవ్విస్తే చాలా పెద్ద గుంత వస్తుంది అనమాట. దాన్ని పూడ్చాలి, చాలా పెద్ద టైం పడుతుంది. సర్లే, జేసీబీకైనా జేసీబీకి మూడు వేలు అడుగుతున్నారనమాట తవ్వడానికి, గుంత తవ్వడానికి వచ్చి. మనుషులకి అయినా అంతనే అవుతుంది. బట్ మనుషులతో ఏమవుతుందంటే కనుక మనకి ఎంతవరకు కావాలి అంటే మనము అంతనే తీసుకుంటాము. దాన్ని పూడ్చడం కూడా చాలా నీట్గా ఈజీగా అయిపోతుంది అన్న ఇదిలో ఏంటంటే నేను మనుషులతో తవ్వించాను అనమాట. వన్ డేలో, వన్ డే కూడా కాదు, ఒక హాఫ్ డేలోనే అనమాట గుంత తవ్వడము, పూడ్చడము, రింగులు దింపడము మొత్తం అయిపోయింది. జస్ట్ అదే వ్లాగ్ అనమాట. చాలా సింపుల్గా చాలా తొందరగా అయిపోయింది. నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు అసలు అనమాట ఇంత తొందరగా అయిపోతుంది అంటే. Morning eight thirty nine o'clock అనుకోండి ఎగ్జాక్ట్గా, నైన్ నుంచి వన్ ఓ క్లాక్ వరకు మొత్తం ఫినిష్ అయిపోయిందంట వర్క్ అంతా మొత్తం కూడా. నిజంగా నేనైతే కనుక అంటే కొన్ని కొన్ని అట్లా అనిపిస్తాయి కదా మనకి కూడా. జేసీబీది ఏముంది, ఒక గంట సేపులో అయిపోతుంది అనమాట దాని పని. బట్ కాకపోతే అది ఏమవుతుంది అంటే కనుక అది పెద్ద గుంత తవ్వేసి వెళ్ళిపోతుంది. మనం ఆ రింగులు వేసుకొని మళ్ళీ ఆ గుంతల్లా పూడ్చుకోవాలి, అది కుంగిపోతూ ఉంటుంది, అణిగిపోతూ ఉంటుంది. అదంతా చూసుకోవాలంటే అట్లా చేస్తే మా నాన్న వాళ్ళ ఇంటి దగ్గర ఏమైందంటే కొంచెం కుంగిపోయిందనమాట గుంత అనేది, తొందరగా వేయకపోవడం వలన. అది ఎందుకులే అని చెప్పి ఇంకా ఏదైనా ఇట్లా ఒక ముగ్గురు మనుషులను అయితే మాట్లాడినా అనమాట. వాళ్ళే వచ్చి మొత్తం అంతా గుంత తవ్వినారు, పూడ్చినారు, అన్నీ అయిపోయినాయి అనమాట. కానీ చాలా సింపుల్గా అయిపోయింది ప్రాసెస్ అయితే కూడా. కాకపోతే ఇక్కడ నాకు అన్నీ ఎలా ఉంటాయి తెలుసా, నేను ఏదైనా ఒక పని నేను సరే ఇంక ఇది స్టార్ట్ చేద్దాము, ఫాస్ట్గా కంప్లీట్ చేసేసుకుందామని నేను అనుకుంటాను. నేను అనుకున్న దానికి నాకు ఇదేమంటారు ఉల్టా అయిపోతుంది అనమాట. ఏదైనా కానీ నేను ఎంత తొందరగా కంప్లీట్ చేద్దామని నేను అనుకుంటానో అవి అంత డిలే అవుతాయి నాకైతే కనుక. నిజంగా ఫ్రెండ్స్, అసలు ఎప్పుడైతే ఈ గుంత తవ్వించి ఆ రింగులు వేపించినానో నాన్ స్టాప్గా వర్షం పడుతూనే ఉంది. ఇంకా వర్షం పడుతూ ఉంటే గుంత అది నీళ్ళు వస్తాయనేసి వర్క్ కూడా అవ్వలేదు. ఎందుకంటే సిమెంటు, ఇసుక ఇవన్నీ గడ్డగట్టేస్తాయి కదా. ఏంటో అసలు. మామూలుగా అయితే దేవుడా ఒక రెండు రోజుల్లో వాష్రూమ్స్ కంప్లీట్ అయిపోతాయి, ఇంకా హ్యాపీగా ఉంటుందిలే అని నేను అనుకున్నా. ఇంకేం చేద్దాం, మళ్ళీ వర్షాలు స్టార్ట్ అయిపోయి వర్క్ అయితే ఆగిపోయింది. వర్షం తెలుసా, అబ్బా అది వర్షం కాదు బాబోయ్. నిజంగా ఫ్రెండ్స్ ఎంత వర్షం పడిందంటే అసలు నాన్ స్టాప్గా వన్ ఒక రెండు రోజులైతే ఫుల్గా వర్షం పడింది అసలు. ఆ వర్షంకైతే నేను అనుకున్నా నమ్మ ఖచ్చితంగా వరదలు వస్తాయరా దేవుడా ఈ దెబ్బట్లో ఇంకా అని. కానీ మా ఊర్లో ఏంటంటే అంటే గొప్ప అని కాదు కానీ ఉన్న మాట చెప్తున్నా. ఎంత వర్షం నాన్ స్టాప్గా ఒక నాలుగైదు రోజులు కంటిన్యూస్లీ వర్షం పడినా సరే మా ఊర్లో అయితే నీళ్ళు ఎక్కడ నిలబడవు అబ్బా. అది మాత్రం చాలా బాగుంటుంది. అంటే ఎంత వర్షం పడినా అంత నీట్గా ఉంటుంది అనమాట. ఈ విషయంలో మాత్రం కొంచెం అదృష్టవంతులమే మా ఊర్లో అయితే. ఇక్కడ గుంత చూసారా, ఒక మనిషి అంటే ఒక ఆరు రింగులమైన గుంత తవ్వినారనమాట. లాస్ట్కి వెళ్ళేసరికి ఇట్లా నీళ్ళు వచ్చేసినాయి లోపలనే ఆటోమేటిక్గా. మన చెలిమెలో కదా నీళ్ళు ఊరితే ఎలా ఊరుతాయో అలా ఊరుతున్నాయి. ఇప్పుడు కూడా ఆ గుంతలో వాటర్ అలానే ఉన్నాయి. బట్ కాకపోతే అవి ఎలా ఉన్నాయంటే చాలా ఫ్రెష్గా తెల్లగా ఉన్నాయన్నమాట బురదలో. ఇక్కడ ఏంటంటే ఒక మనిషి తక్కువ వచ్చినారనమాట అవి రింగులు ఎత్తడానికి. సరే అమ్మ కొంచెం హెల్ప్ చేస్తావా అన్నాడు అన్న. సర్లే అన్న, ఇద్దరు పట్టుకున్నప్పుడు నా మీదంతా ఏం వెయిట్ వేస్తారులే అనేసి నేను కొంచెం హెల్ప్ చేశాను అనమాట. ఇంకా ఎలాగో వ్లాగ్ షూట్ చేస్తున్నా అనేసి ఇంకా అంతా మొత్తం కూడా నీట్గా అయితే కవర్ చేసేసాను. చాలామంది అంటున్నారు కదా మీరు ఎలా ఉన్నా సరే మేము చూస్తాము అనేసి, అదే ఇంటెన్షన్తోనే నేను ఇక్కడ వీడియో అయితే షూట్ చేశాను అనమాట. అంత మంచి హోప్ ఇవ్వడం కూడా అదృష్టం ఉండాలి. నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, మీరు ఇస్తున్న సపోర్ట్కి అయితే నా లైఫ్ మొత్తం నేను రుణపడి ఉంటాననే చెప్పచ్చు. ఇంకా వీడియోస్ చాలా ఉన్నాయి, అప్లోడ్ చేయాల్సినవే ఉన్నాయన్నమాట. వన్ బై వన్ అయితే పోస్ట్ చేస్తూ ఉన్నా. నేనైతే డైలీ పెడదాం అనుకుంటాను, బట్ కాకపోతే నాకు ఏమవుతుందంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో కుదరట్లేదు అనమాట వీడియోస్ చేయడానికి. ఒక టూ డేస్ నాన్ స్టాప్గా వర్షం ఉండే, ఇంకా వాళ్ళకి స్కూల్స్ హాలిడేస్ ఉన్నాయన్నమాట. ఇంకా వాళ్ళని చూసుకుంటూ అడిగినవన్నీ వండి పెట్టుకుంటూ మా వరుణ్కి నక్షత్రకి ఎలా ఉంటాయంటే కొన్ని కొన్ని అప్పటికప్పుడు వింత కోరికలు వస్తాయన్నమాట. అట్లా ఇంకా ఒక టూ డేస్ వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేకపోయాను నేనైతే కనుక. సో ఈరోజు ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నా. అండ్ ఇంకా షూట్ చేసిన వ్లాగ్స్ కూడా ఉన్నాయి, అవి కూడా one by day by day ఒకటి అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకేముందబ్బా చెప్పడానికి, అంతే. మొత్తానికైతే ఒక హాఫ్ డేలో వాష్రూమ్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. వర్క్ కంప్లీట్ అయిపోయిందన్న ఆనందం కంటే ఆగిపోయిందన్న టెన్షన్ ఎక్కువైపోయింది నాకైతే కనుక. ఎందుకంటే ఇంకెంతరంగా వర్షాలు పడుతున్నాయి. నిన్న ఈరోజు అబ్బా కొంచెం ఎండ వస్తుంది బయట. ఈ రోజైనా వర్క్ స్టార్ట్ చేపిద్దాం అనుకుంటే ఆ అన్న వాళ్ళకి ఏదో పని ఉందన్నారు, ఒక టూ డేస్ టైం పడుతుందమ్మా అన్నారు. మళ్ళీ రెండు రోజులు ఆగాలి. ఏంటో పని మొదలు పెట్టిన వెంటనే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది అనుకో, ఆ సాటిస్ఫాక్షన్ వేరే ఉంటుంది అనమాట. నాకేంట్రా అంటే ఏదో ఒక కలంకం వస్తుంది, ఏదో ఒక విధంగా ఆగిపోతాయి. నేను ఒకటి మొదలు పెడతాను, అది కంపల్సరీ ఆగిపోతుంది పని. దానికి కారణం వర్షం. వానదేవుడు నా మీద పగబట్టినాడేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి నాకైతే కనుక. కానీ నా వరకు కంటే కూడా నిజంగా చెప్పాలి అంటే ఫ్రెండ్స్, మొక్కజొన్న వేసుకున్న వాళ్ళకి మాత్రం ఈ సంవత్సరం అయితే ఎంత పెద్ద నష్టం అంటే బాబోయ్, ఆ నష్టాన్ని ఎవ్వరు తీరుస్తారో కూడా అర్థం అవ్వట్లేదు. నిజంగా ఎంత బాధ అంటే అది చెప్పలేం కూడా మాటలలో. పాపం ఒక్కొక్కరికైతే కనుక పెట్టిన పెట్టుబడి కూడా రావట్లేదు, అంత నష్టం వచ్చేసినా ఏం చేస్తారు? వర్షం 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 వర్షం.
కోత మొదలుపెట్టిన దగ్గర నుంచి పాపం వర్షాలు నేనైతే చాలా మంది దగ్గర ఫేస్ చేసినాను అనమాట. అంటే వాళ్ళు చెప్పడం విన్నాను, నిజంగా ఎంత దారుణమో అబ్బా అసలు. ఓకే, మొత్తానికైతే మన వాష్రూమ్ రింగులు వేయడం, గుంతను పూడ్చడం అంతా మొత్తం అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. జస్ట్ ఒక రెండు మూడు రింగుల వరకు నేను హెల్ప్ చేసినాను. ఆ తర్వాత ఇంకా అన్నీ వాళ్ళే చూసుకున్నారు. ముగ్గురే కదా ఉన్నారు, ఒక మనిషి లోపల ఉన్నారనమాట. సో అందుకనేసి కొంచెం హెల్ప్ చేయాల్సి వచ్చింది అంతే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది అండి ఈ రోజుకి వీడియో అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. అండ్ అలాగే వీడియో ఎలా ఉంది ఏంటని కామెంట్లో షేర్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక నెక్స్ట్ వ్లాగ్ అయితే మేము ముందుకు వచ్చేస్తాం.